ధ్యానం సిరీస్ ఎపిసోడ్ 8. శీర్షిక: నేను అనే భావం కరుగుతుంది. ఉపశీర్షిక: అహం కరిగిన చోటే ఆత్మ వెలుగుతుంది. మనిషి జీవితంలో అన్నిటికన్నా బలమైన భావం నేను. నేను చేశాను, నాకు జరిగింది, నాకే కావాలి. ఈ నేను చుట్టూనే మన కథ మొత్తం తిరుగుతుంది. మాధవ్ అనే వ్యక్తి తన జీవితాన్ని చాలా జాగ్రత్తగా నిర్మించుకున్నాడు. తన పేరు, తన స్థానం, తన గుర్తింపు అన్నీ అతనికి చాలా ముఖ్యమైనవి. ఎవరైనా విమర్శిస్తే అతనికి లోపల గాయం పడేది. ఎవరైనా పట్టించుకోకపోతే అతని మనసు కుంగిపోయేది. ధ్యానం మొదలుపెట్టాడు. కాని లోపల ఒక ప్రశ్న: ఇవి అన్నీ పోతే నేను ఎవరు? ఒకరోజు అతను గురువుని అడిగాడు, ధ్యానం చేస్తే నేను అనే భావం పోతుందా? గురువు మెల్లగా నవ్వి అన్నాడు, పోతే పోతుంది, కాని నువ్వు పోవు. ఆ మాట మాధవ్ను ఆలోచింపచేసింది. ఆ రోజునుంచి అతను తనలో వచ్చే నేను అనే ఆలోచనలను గమనించడం మొదలుపెట్టాడు. ఎవరైనా ప్రశంసిస్తే లోపల ఒక ఉప్పొంగే భావం. ఎవరైనా విమర్శిస్తే లోపల ఒక కుంగిపోయే భావం. అతను గమనించాడు, ఈ నేను ఎప్పుడూ స్థిరంగా లేదు. కొన్నిసార్లు పెద్దది, కొన్నిసార్లు చిన్నది, కొన్నిసార్లు గాయపడేది. అది మారుతూ ఉంది. అప్పుడు మాధవ్కు అర్థమైంది, మారుతున్నదాన్ని నువ్వు ఎలా అవుతావు? ఒకరోజు ధ్యానంలో కూర్చుని ఉండగా ఒక క్షణం వచ్చింది. నేను అనే భావం ముందు వచ్చినట్టే వెనక్కి తగ్గింది. ఆ క్షణంలో ఎటువంటి భయం లేదు. కేవలం విశాలత, నిశ్శబ్దం, శాంతి. అతనింకా ఉన్నాడు, కాని నేను లేకుండా. ఆ రోజునుంచి మాధవ్ జీవితంలో ఏదో తేలిక. అహంకారం తగ్గింది, భయం తగ్గింది. అతనికి అర్థమైంది, నేను కరిగినప్పుడు జీవితం మొదలవుతుంది. ముగింపు సందేశం: నువ్వు పేరు కాదు, నువ్వు పాత్ర కాదు, నువ్వు ఉన్నదానివి. అక్కడే ఆత్మ వెలుగు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.